ఒంగోలులోని శ్రీహరి గుప్తాస్ నిర్వాణ అపార్ట్మెంట్లో కన్నుల పండుగగా శ్రీరామనవమి కళ్యాణం జరిగింది. కార్యక్రమంలో ఎంవి రమణ దేవి దంపతులు, సుధాకర్రావు పుష్పావతి దంపతులు, బ్రహ్మానందరెడ్డి విశాలాక్షి దంపతులు, బ్రహ్మారెడ్డి విజయ దంపతులు, లక్ష్మీనారాయణ సుబ్బలక్ష్మి దంపతులు మరియు అపార్ట్మెంట్ వాసులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్. నూరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్. నూరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్. నా గుండెలోన శ్రీరామ్, నర నరములోన శ్రీరామ్, నా శ్వాసలోన శ్రీరామ్, అణువణువులోన శ్రీరామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఆదర్శమైన జనమం, ఆనంద దివ్య భరితం, ఆరాధ్యమైన చరితం శ్రీరామ్. ఆ జాతి పితకు మార్గం, తుదిలేని మేటి దుర్గం, ఆ నామ జపమే స్వర్గం శ్రీరామ్. ప్రతి బాధలోన శ్రీరామ్, ప్రతి సుఖములోన శ్రీరామ్, ప్రతి నవ్వులోన శ్రీరామ్, కన్నీటిలోన శ్రీరామ్. నా జాతి నాడి శ్రీరామ్, నా జాతి గరిమ శ్రీరామ్, నా జాతి విల్లు శ్రీరామ్, నా జాతి ఉనికి శ్రీరామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. నా గతము చూస్తే శ్రీరామ్, నా భవిత కూడా శ్రీరామ్, నా ఆర్తిలోన శ్రీరామ్, నా ఆత్మలోన శ్రీరామ్, ప్రతి వీధిలోన శ్రీరామ్, ప్రతి వాడలోన శ్రీరామ్, ప్రతి గుండెలోన శ్రీరామ్, ప్రతి కండలోన శ్రీరామ్. ఉచ్ఛ్వాసమందు శ్రీరామ్, నిశ్వాసమందు శ్రీరామ్, ఉత్సాహమందు శ్రీరామ్, ఉద్వేగమందు శ్రీరామ్. ఆరీలి నింగి శ్రీరామ్, ఈ ధూళి నేల శ్రీరామ్, రగిలేటి నిప్పు శ్రీరామ్, ఎగిసేటి కడలి శ్రీరామ్. ప్రతి గోవులోన శ్రీరామ్, ప్రతి గోపురాన శ్రీరామ్, ఈ దేహమందు శ్రీరామ్, ఈ దేశమందు శ్రీరామ్. రామ రామ శ్రీరామ్, శ్రీరామ రామ శ్రీరామ్, రామకోటి శ్రీరామ్, శ్రీరామ రామ శ్రీరామ్, రామ రామ శ్రీరామ్, శ్రీరామ రామ శ్రీరామ్, రామకోటి శ్రీరామ్, శ్రీరామ రామ రామ. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్, నోరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్. నా గుండెలోన శ్రీరామ్, నరనరములోన శ్రీరామ్, నా శ్వాసలోన శ్రీరామ్, అణువణువులోన శ్రీరామ్. నా గుండెలోన శ్రీరామ్, నరనరములోన శ్రీరామ్, నా శ్వాసలోన శ్రీరామ్, అణువణువులోన శ్రీరామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ నవమి సందర్భంగా మనము శ్రీ సీతా సమేత రామలక్ష్మణ ఆంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం.
మనం పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం జరపలేం. ఎంతో మంది కూడా మేము కళ్యాణంలో కూర్చోవాలి కూర్చోవాలని చెప్పి ఎంతో తాపత్రయపడుతూ ఉంటారు. మీ అందరికీ కూడా ఈరోజు భాగ్యం కలిగి ఆ యొక్క కళ్యాణాన్ని ఈరోజు నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా కళ్యాణంలో మనం అందరం కూడా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములందు కూడా మన యొక్క ధర్మపత్నిని సహగమనంగా చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా ఎవరి పాటికి వారే ఉంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడే గొడవలు వస్తున్నాయి. పెళ్లి అయిన తదనంతరము 16 రోజులకి ఏదో గొడవలు వస్తూ ఉన్నాయి. కానీ అట్లా రాకుండా ఉండాలంటే జీలకర్ర బెల్లం ఏర్పాటు చేసేటప్పుడు ఇద్దరు ఇద్దరు కూడా చూసుకుంటూ ఉంటేనే కానీ ఇక కళ్యాణదానాన్ని మనము స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కాలేం. అటువంటి కళ్యాణదాన మహోత్సవంలో ఇప్పుడు స్వామివారికి విశేషంగా ఆ యొక్క జీలకర్ర బెల్లం ముహూర్తాన్ని సమర్పిస్తూ ఉన్నారు. అందరూ కూడా కూర్చొని నాయన.